Hi friends, welcome to మా ఛానల్. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా సపోర్ట్ కావాలి, ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడే కొత్తగా చూసేదంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు గ్యాసులు కానీ ఒక ఒకప్పుడైతే పొయ్యిల మీద వండుకునేది, మన చిన్నప్పుడైతే పొయ్యిల మీద వండుకునేది. ఇప్పుడు గ్యాసులు దాదాపు నాకు తెలిసిన వరకైతే ఒక నాకు తెలిసిన వరకైతే ఒక పదిహేను సంవత్సరాలు అవుతుంది కావచ్చు గ్యాస్ అన్నది. ఎవరికైతే నాకైతే గ్యాస్ అన్నది తెలియదు. కట్టెల పొయ్యి మీదనే వండుకునేది, ఏదైనా కానీ కట్టెల పొయ్యి మీద వండుకొని తోమేది. ఇప్పుడు గ్యాస్ మీద వండడం వల్ల మనం పొయ్యి మీద వండాలంటే చాలా చాలా కష్టపడతా కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే గ్యాస్ మీద ఎక్కువ మసి పడుతుంది కాబట్టి తొందరగా బోలు తోముడు అయితే తొందరగా అవుతుంది. ఇక పొయ్యి మీద పెట్టుడు అంటే ఇక మసి బోలు కాబట్టి లేట్ అవుతుంది కాబట్టి ఇక కొంచెం మళ్ళీ పొయ్యి ఊదాలంటే గొట్టం బట్టి ఊదాలే, కళ్ళు మండుతాయి. ఇక అందుకని ఇక గ్యాస్ లైసెన్స్ అంది గ్యాస్ మీదనే ఎక్కువ వండుకుంటున్నారు చాలామంది. కానీ మనం పొయ్యి మీద వండుకున్నామంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. కానీ ఇప్పుడు గ్యాసులు ఎక్కువైనాయి కాబట్టి గ్యాసుల మీద వండుకుంటున్నాము కదా. అయితే మేమైతే ఇప్పుడు అప్పుడైతే మేమైతే పొయ్యిల మీదనే వండుకున్నది. మా అమ్మ వాళ్ళ ఇంటికి అన్నప్పుడైతే పొయ్యి మీదనే వండుకునేది. అప్పుడు కట్టెలు లేకున్నా కానీ ఒక చిన్న కర్ర గుంట పోయి ఒక తాడు, ఒక చిన్న కర్ర, బాటిల్ పట్టుకొని నలుగురు ఐదుగురం కూడి కట్టెల కని పోయేది. కట్టెల కని పోయి ఒక గుంపు చూసుకొని ఆడ తాళ్ళు తాళ్ళు వేసేది, బాటిల్ బాటిల్ పెట్టి ఇక మంచిగా చిన్న కర్రతోటి ఆ కట్టెని చిన్నగా ముళ్ళు లేకుండా తరిమి కొట్టి చిన్న చిన్న ముక్కలు చేసి ఒక కుప్ప లెక్క పెట్టి తాడు మీద పెట్టి కట్టుకునేది. కట్టుకొని ఒకళ్ళ మీద ఒకలం మళ్ళా మోపు లేవాలంటే ఒకరికొకలం ఎత్తుకునేది సుట్టబట్ట చేసి. పట్ల తుమ్మ కట్టెలు అయితే బాగా ముళ్ళు ఉండేది, మన తుమ్మ కట్టెలకైతే బాగా ముళ్ళు ఉండకపోయేది. కానీ పట్ల తుమ్మ కట్టెలకైతే బాగా ముళ్ళు ఉంటాయి. అది ఒక్కటి గుచ్చిందనుకో కాళ్ళంతా నొప్పి లేసేది. ఇక చేతులకు ముళ్ళు గుస్తాయి కదా, చేతులకు రక్తాలు కారేది. కానీ అంత తిప్పలైనా కానీ పొయ్యి మీద వండుకు వండుకునేటోళ్ళం కాబట్టి కట్టెలు తెచ్చుకోవాలని అప్పుడు తెచ్చుకునేది. మోపు మీద మోపు తెచ్చుకొని చుట్టూ తర తరటం లెక్క ఆడొకటి ఆడొకటి వాతి మంచిగా కట్టెలని చుట్టూ తరాటం పెట్టుకునేది. వానాకాలం వెళ్ళాలని, ఎండాకాలం అంత కష్టపడేది కట్టెలకైతే. ఇక మొట్లు ఉంటేనో చెక్కలు వేసుకునేది. ఇక మొట్లు ఆ వరకు ఎక్కువ చెట్లు కొయ్యపోయేది కదా, బాగా చెట్లు ఉండేది అప్పుడు.
ఎక్కువ తుమ్మ కట్టెలనగా పట్ట తుమ్మ కట్టెలనంగా తెచ్చేది. ఇక కంది పొరుకైనా పత్తి పొరుకైనా పెడితే అవి బుర్రుమని మండిపోతాయి కాబట్టి తుమ్మ కట్టెలైనా యాప కట్టెలైనా అవి చాలాసేపు మనం పొయ్యి అంటు పెడితే చాలాసేపు ఉండి మనకు అన్నం కూర తొందరగా అవుతుందని ఇక అవి ఎక్కువ తెచ్చేది అన్నట్టు. మళ్ళీ అందరం కూడి పోయేది, చాలామంది నలుగురు ఐదుగురం కూడి మంచిగా కట్టెలు తీసుకొచ్చుకునేది. కట్టెలు తీసుకొచ్చుకొని మోపు మీద మోపు పెట్టి రోజు రెండు మోపులు తెచ్చేది ఫ్రెండ్స్. మేమైతే రోజు రెండు మోపులు తెచ్చుకునేది. ఇక మంచిగా తరటం లెక్క పెట్టుకునేది, వానాకాలం దాకా అయ్యేది. ఇక ఇప్పుడు కొన్ని కట్టెలు తీసుకొద్దామన్నా కానీ ముళ్ళు గుస్తాయని చాలా చాలా భయపడవుతుంది. ఎందుకంటే ముళ్ళు గుస్తే ఏదైనా అవుతుందని. ఇక అప్పుడు చెప్పులకైతే వేసుకుంటేనైతే ముళ్ళల్లో పోయేటోళ్ళం కదా, కస కస మొత్తం చెప్పులకు అన్నీ ముళ్ళే ఉండేది. ఇంటికి వచ్చినాక మళ్ళీ కట్టెలన్నీ ఒక దిక్కు పెట్టినాక చెప్పులను తీసి ఆ చెప్పులకు కుచ్చిన ముళ్ళన్నీ కొంచెం కొంచెం నిమ్మలంగా తీస్తే గిన్ని కుప్ప అయ్యేది ఫ్రెండ్స్, గింత కుప్ప అయ్యేది. మనం పిల్లలు అన్నం తింటే చూడు అగో అంత కుప్ప అయ్యేది. అట్లయితే కట్టెలకైతే గంత కష్టపడేది అప్పుడు. ఎందుకంటే అప్పుడు గ్యాస్ లేదు కాబట్టి కట్టెలకు కష్టపడి తెచ్చుకునేది. ఈ ఇప్పుడు గ్యాస్ మీద వండుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు కట్టెలకు అనేది ఎక్కువ లేదు. ఎక్కువ శాతం కట్టెలు ఉన్నదంటే ఇక నీళ్లు పెట్టుకుంటూ అవుతుంది. ఇక వంట చేసుకోవాలంటే గ్యాస్ మీదనే కదా. ఇక పొయ్యి మీద పెడితే మాసి బోళ్ళు బాగా అవుతాయి అని ఎక్కువ గ్యాస్ మీద వండుకుంటున్నాం. కానీ మనం పొయ్యి మీద వండుకున్నామంటే బాగుంటుంది. ఇక కానీ కొందరు వీలవుతుంది, కొందరు వీలు కాదు. వీలుని బట్టి కొంతమంది పొయ్యి మీద వండుకుంటారు, కొంతమంది గ్యాస్ మీద వండుకుంటారు. గ్యాస్ ఉన్న వాళ్ళు చూస్తే పొయ్యి మీద వండుకుంటున్నారు. ఎవరి వీలు బట్టి వాళ్ళు ఫ్రెండ్స్, ఎవరి ఇష్టం ఎవరి ఇష్టం వాళ్ళే. కానీ నేనైతే మాకైతే మేమైతే మా మా అమ్మ వాళ్ళ ఇంటికి అన్నప్పుడైతే పెళ్ళి కాకముందుకైతే మేమైతే అప్పుడు ఇక మనం ఎప్పుడైనా ఒకసారి ఇంటికి అంటాం కదా, ఇంటికి అన్నప్పుడైతే ఇక పనులే పనులు తిన్ పనులు ఉండే కదా, ఎప్పటికి పనులు దొరుకుతాయా? పనులు దొరికినప్పుడు ఇక ఖాళీగా ఉండి ఏం చేసేదాన్ని, పోయి కట్టెలు తీసుకొచ్చుకునే నలుగురు ఐదుగురం పోదామని అనుకొని కట్టెలు తీసుకొచ్చుకునేది. మీరు ఎప్పుడన్నా అట్లా పోయిరా సాయిత గుడి నలుగురు ఐదుగురు పోయి కట్టెలు తీసుకొచ్చుకున్నారా? మీకు గుర్తున్నదా? నిన్న మాకైతే చాలా చాలా గుర్తుకొస్తున్నాయి ఫ్రెండ్స్. మీకు ఇది నచ్చేది ఉంటే లైక్ చేయండి, నా ఛానల్ నచ్చేది ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలి. నా ఛానల్ కొత్త చూసేది ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.